అయితే ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము చూద్దామండి. వాక్య భాగం చూద్దాం, తీసుకోండి. ఆది కాండంలో నుంచి దేవుని వాక్యాన్ని మనం ఈ సమయంలో ధ్యానం చేద్దామండి. వాక్య భాగము ఆది కాండం రెండో అధ్యాయము ఏడో వచనంలో నుంచి పన్నెండు వచనాల వరకు ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాండి. తీసుకోండి. వాక్య భాగము ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనం నుంచి పన్నెండు వచనాల వరకు దేవుని వాక్యాన్ని చూద్దాండి. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి
నేలమట్టితో నరుడు నిర్మించి వాని నాసికా రంధ్రములలో
వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదుగా నరుడు జీవాత్మాయును.
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డలు తెలివినిచ్చు
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు
మరియు బాగా ఆలోచించండి, మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి
ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి
అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలైను.
నాలుగు శాఖలాయెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుడి బిడ్డలారా, బాగా ఆలోచించండి. ఆది కాండంలో మనము ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ దినాన దేవుని సన్నిధిలో ధ్యానం చేద్దామండి. అదేమిటంటే, మనం చదివినటువంటి వాక్యంలో నుంచి ఆది కాండము రెండో అధ్యాయము ఏడు నుంచి పన్నెండు వచనాల లోపు ఒక విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదేమిటో మరొక్కసారి మనము పదకొండో వచనాన్ని లేక పదో వచనం చదవండి.
మరియు ఆ తోటను తడుపుటకు
మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ చీలిపోయి నాలుగు శాఖలాయెను.
ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ చీలిపోయి నాలుగు శాఖలాయెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనము ఆదికాండం రెండో అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ మనకి దేవుడైనటువంటి యెహోవా ఏదేను అనే ఒక తోటని ఆయన సిద్ధపరిచినట్లుగా, ఒక తోటని వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ ఏదేను తోటని దేవుడు సిద్ధపరిచిన తర్వాత మరియు ఆ తోటని తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రియమైన బిడ్డలారా, మనం చదివినటువంటి వాక్యంలో నుంచి మనం బాగా పరిశీలించి చూసినట్లయితే దేవుడైన యెహోవా ప్రపంచాన్ని మొత్తాన్ని ఆయన తన వాక్కు చేత సృష్టించి చక్కగా నిర్మించి దేవుడు సిద్ధపరిచి స్థాపించి సకల జీవరాశులకి దేవుని స్వరూపంలో దేవుని పోలికలో చేయబడినటువంటి సకల మానవ జాతికి ఆయన నివాస స్థలమైన ఒక యోగ్యమైన స్థలముగా దేవుడు ప్రపంచాన్ని చేసి చక్కగా నిర్మించాడు. అయితే మనము చదివిన వాక్యంలో నుంచి అయితే దేవుడైన యెహోవా నేలమట్టితో దేవుణ్ణి నరుని చేసి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊది ఆయన మానవుణ్ణి జీవించే ప్రాణిగా చేశాడు. అయితే దేవుడు మానవుణ్ణి చేసిన తర్వాత, సృష్టించిన తర్వాత దేవుడు ఏదేనో అనే ఒక తోటను వేసి ఆ తోటలో దేవుడైన యెహోవా మొదట దేవుని చేత సృష్టించబడినటువంటి మా మానవుడైనటువంటి ఆదాముని ఆ తోటలో ఉంచాడు. అయితే ఆ తోటలో దేవుడైన యెహోవా ఆదాముని ఎక్కడ ఉంచాడంటే ఒకటి జీవవృక్షం ఎదుట ఉంచాడు. ఎక్కడ చెప్పండి? జీవవృక్షము ఎదుట ఉంచాడు. ఆ జీవవృక్షానికి పక్కనే ఒక నది ప్రవహిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం ప్రవహిస్తుంది? ఆ ఏదెను తోటలో ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఒక జీవవృక్షం అక్కడుంది. అయితే మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆ జీవవృక్షం పక్కన ఒక నది ప్రవహిస్తూ ఉందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే వాటి ఎదుటగా దేవుడు తాను స్వరూపంలో తన పోలికలో చేయబడినటువంటి మానవుణ్ణి సృష్టించి ఆ తోట మధ్యలో, ఆ చెట్ల మధ్యన, నది ప్రవాహానికి మధ్యన ఆయన ఆ వ్యక్తిని ఉంచటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన బిడ్డలారా, గడిచినటువంటి దినాల్లో మనము ఆదికాండం గురించి ఒక విషయాన్ని చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాము. అదేమిటంటే ఆదికాండం అనేది, బైబిల్ గ్రంథం అనేది దేవుని చేత ఏర్పరిచిన వివాహంతో ప్రారంభమయ్యి చివరికి వివాహంతోనే బైబిల్ గ్రంథము ముగించబడుతుందనే విషయాన్ని చూసాము. మరొక విషయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. అదేంటంటే మనము బైబిల్ మొత్తం చూసినట్లయితే బైబిల్ ప్రారంభంలో జీవవృక్షం మనకు కనిపిస్తుంది. బైబిల్ ముగింపులో కూడా మనకి జీవవృక్షం కనిపిస్తుంది. అలాగనే బైబిల్ ప్రారంభంలో ఒక నది ప్రవహిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అలాగనే బైబిల్ చివరి గ్రంథంలో కూడా ఒక జీవనది ప్రవహిస్తున్నట్లుగా మనకి దేవుని వాక్యం స్పష్టంగా మనం చూడగలము. మరొకసారి దాని కూడా చదవ చూడండి. ప్రకటన గ్రంథంలో నుంచి మనము చివరిగా ఇరవై రెండో అధ్యాయం కూడా చదువుదామండి. తీసుకోండి మొదటి నుంచి
మరి మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను
ఇరవై రెండు. మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవెలను ఆవలను జీవవృక్షముండెను.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను.
అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును.
అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును.
ఆ వృక్షము యొక్క ఆకులు ఆకులు జనములను స్వస్థపరచుటకై
ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించెను.
వినియోగించును.
ప్రియమైన బిడ్డలారా, బాగా ఆలోచించండి. మనము ఆదికాండం ప్రారంభం గ్రంథంలో చూసినట్లయితే మనకి జీవవృక్షం కనిపిస్తుంది. అదేవిధంగా ఆ ఏదెను తోటలో ఒక నది ప్రవహిస్తున్నట్లుగా, ఆ తోటని తడపటానికి ఒక నది ప్రవహించినట్లుగా మనం చూస్తూ వస్తున్నాం. అలాగనే బైబిల్ చివరి ముగింపు గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే మనకి జీవవృక్షం కనిపిస్తుంది. అయితే ఒక దేవుని యొక్క జీవ వృక్షంలో నుంచి అలాగనే ఒక జీవ ప్రవాహము ఆ పట్టణం అంతా, ఆ ప్రదేశం అంతా ప్రవహిస్తున్నట్లుగా మనం ఒక దృశ్యాన్ని చూస్తూ వస్తున్నాము. అయితే చూడండి ప్రియమైన బిడ్డలారా, నేను నీకు ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకో. నీ ఎదుట జీవవృక్షం ఉంది, నీవు దాన్ని తింటే జీవిస్తావు. దాన్ని కాకుండా మరణ వృక్షాన్ని, మంచి చెడ్డలు తెలియని వృక్షాన్ని తిన్నావంటే మరణిస్తావు. కాబట్టి నీవు తినే విషయంలో జాగ్రత్త కలిగి ఉండు అని చెప్పి దేవుడు మొదటి మానవుడికి ఆజ్ఞాపించడం జరిగింది. ఆరాధన చేయమని చెప్పలేదు, అతనికి ప్రార్థన చేయమని చెప్పలేదు, అతనికి విశ్వాసం ఉంచమని చెప్పలేదు. అతను ఏం చేస్తాడంటే, నీవు దేన్ని తీసుకుంటావో దాన్ని బట్టి మాత్రమే నీ జీవితం ఉంటుందని చెప్పి దేవుడు ఆదాముకి హెచ్చరించాడు. దాని అర్థం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని సంఘంలో మనము ఒక స్థాయిలో ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశము. అర్థమవుతుందా? మనం ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబడాలనేది దేవుని యొక్క సంకల్పమై ఉంది. అయితే అది ఎవరి మీద ఆధారపడి ఉందంటే, మనం తీసుకునేటటువంటి నిర్ణయం మీద, మనము ఆలోచన చేసే ఆలోచన మీద అది ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. అయితే దేవుడు చెప్పవచ్చు ఆదాముతో, నేను నిన్ను సృష్టించాను కాబట్టి, నేను నీకు సృష్టికర్తను కాబట్టి నువ్వు ఆరాధన చేయాలి, నన్ను ప్రేమించాలి, నన్ను నీవు నాకు నీవు భయపడి ఇలాంటివి ఏమి చెప్పలా. దేవుడు ఒకటే చెప్పాడు, నీవు ఈ తోట మధ్యన వృక్షఫలములు రెండు ఉన్నాయి, ఒకటి మంచి తెలుగు వృక్షఫలము, రెండోది జీవవృక్షం. కాబట్టి నీవు జీవవృక్షం తింటే జీవించేవాడిగా ఉంటావు, మంచి చెడ్డ తెలివించే వృక్షఫలం తింటే నీవు ఖచ్చితంగా మరణిస్తావు. కాబట్టి గుర్తుపెట్టుకొని మాత్రమే చెప్పాడు. దాని అర్థం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, దీని ఉద్దేశం ఏంటంటే ఆ జీవవృక్షం పక్కన ఏముంది? ఒక నది ప్రవహిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఆది కాండంలో నేడు దేవుని సంఘంలో మనకి ఇదే వర్తిస్తుంది. ఎందుకంటే దేవుడు ఉద్దేశం ఏంటంటే, దేవుని ఆలోచన ఏంటంటే, దేవుడు మానవుడికి ఆయనే జీవముగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఎవరు చెప్పండి? ఎవరికి మనకి జీవం ఎవరై ఉండాలంట? దేవుడే మానవుడికి జీవముగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఆయన జీవవృక్షంగా ఉన్నాడు. ఆయన జీవజలపు నదిగా ప్రవహించే నదిగా కూడా ఆదాము ఎదుట దేవుడు ప్రవహించే ఒక జీవ ప్రవాహముగా ఉన్నాడు. ఎందుకు ఈ విషయం చెప్పాలంటే, ఒక చెట్టు జీవించాలన్నా, ఒక చెట్టు చక్కగా చిగురించాలన్నా, ఒక చెట్టు చక్కగా చిగురులు కాసి పూతలు వేసి చక్కటి ఫలాలు ఫలభరితంగా ఫలించాలన్నా ఆ చెట్టుకి ఏం కావాలి? జీవము చాలా అవసరము. అయితే బాగా ఆలోచించండి, దేవుని ఉద్దేశం ఏంటంటే, నేను నిర్మించిన నరుడు అతడు నా సన్నిధిలో ఏదైనా అనబడుతున్న దేవుని తోటలు అనగా సంఘ జీవనంలో అతనికి నేనే జీవముగా ఉండాలి, అతడు నన్నే జీవముగా కలిగి జీవించాలి, నేను తప్ప అతనికి ఏది జీవముగా ఉండకూడదనే ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడు. అయితే ప్రియమైన బిడ్డలారా, మానవుని అవసరతలు తీర్చబడాలంటే, మానవునికున్న కోరిక తీర్చబడాలంటే, మనిషికున్న ప్రతి అక్కర తీర్చబడాలంటే ఏకైక మార్గము అది స్వయంగా దేవుని ద్వారా మాత్రమే అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఒక మనిషికున్న అవసరత తీర్చబడాలన్నా, ఒక మనిషికున్న కష్టము పోవాలన్నా, ఒక మనిషికున్న ఇబ్బంది తొలగిపోవాలన్నా, వీటన్నిటికీ చాలా ముఖ్యంగా అవసరం ఎవరంటే మానవుడికి ఎవరు కావాలి? దేవుడే చాలా అవసరమైనడు. కాబట్టి బాగా ఆలోచించండి, ఆదామును దేవుడు ఎక్కడ పెట్టాడు? ఆయన ఏదెను తోటలో వేశాడు. అయితే దేవుడు మనల్ని ఏ తోటలో పెట్టాడైనా? దేవుడి సంఘం అనే సంఘ జీవనం అనే ఒక తోటలో దేవుడు మనల్ని సిద్ధపరిచి స్థిరపరిచాడు. అయితే ప్రియమైన బిడ్డలారా, అయితే దేవుని సంఘము అనే తోటలో ఉన్న మనము మనం ఏం చేయాలి? జీవజలపు ప్రవాహాన్ని మనము లోపలికి తీసుకోవాలి. మీకు బాగా దాహమైతే ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు మీరు?
ఏం చేయరా? ఖచ్చితంగా నీళ్లు తాగుతారు. అంటే మనము ఆదాము జీవవృక్ష ఫలం తిన్నాడన్నా, ఆదాము ప్రవహించే ఆ నది నీటిని త్రాగాడన్నా దాని అర్థం ఏంటంటే లోపలికి తీసుకోవటమే. అలాగనే దేవుడు మన అవసరతలు తీర్చాలంటే, దేవుడు మన కుటుంబాల్ని ఫలభరితంగా ఫలింప చేయాలంటే మనల్ని దేవుణ్ణి మనము దేవుణ్ణి ఒక జీవముగా మనలోకి తీసుకోవాలనేది దేవుని యొక్క కోరిక ఉంది. అయితే ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఆదాముని సుఖము అనే అర్థంనిచ్చినటువంటి ఏదెను తోటలో పెట్టాడు. ఉల్లాసము ఆనందం అనే అర్థమిచ్చిన ఒక తోటలో అతన్ని దేవుడు పెట్టాడు. అయితే నేడు దేవుని సంఘంలో దేవుని సన్నిధికి వస్తున్న అనేకమైన కుటుంబాల్లో ఉల్లాసము కనిపించటం లేదు, సుఖము కనబడటం లేదు. అర్థమైందా? సంతోషము ఆనందాలు ఏమైపోయినాయి? పూర్తిగా హరించుకొని పోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేడు మన దేవుని సంఘం అనే తోటలో ఉన్నాము, కానీ అయితే ఆ తోటలో మనకేమి లేదు, సుఖము లేదు. మనము దేవుని సంఘం అనే తోటలో ఉన్నాం, కానీ అయితే ఆ తోటలో మనకేం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఎంతో ఆహ్లాదంతో కూడిన ఉత్సాహంతో కూడినటువంటి జీవితాన్ని మనము కోల్పోయిన వారుగా ఉన్నాము. అలా ఎందుకు ఉన్నామంటే మన ఎదుట ప్రవహించే ఒక నదిని మనం గమనించడం లేదు. ఆ మాట చూద్దాండి దేవుని వాక్యంలో నుంచి. కీర్తన గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం తీసుకోండి, ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుని వాక్యం చూద్దాండి. కీర్తన గ్రంథము ముప్పై ఆరో వచనము.
నీ మందిరము యొక్క
నీ మందిరం యొక్క సమృద్ధి వలన
సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
వారు సంతృప్తి నందుచున్నారు.
నీ ఆనంద ప్రవాహములోనిది
నీ ఆనంద ప్రవాహములోనిది
నీవు వారికి త్రాగించుచున్నావు.
నీ వారికి త్రాగించుచున్నావు.
నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ యొద్ద జీవపు ఓట కలదు.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
నీ వెలుగును పొంది మేము వెలుగు చూచుచున్నాము. మరొకసారి రిపీట్ చేయకదండి.
నీ మందిరము యొక్క
నీ మందిరం యొక్క సమృద్ధి వలన
సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
వారు సంతృప్తి నందుచున్నారు.
నీ ఆనంద ప్రవాహములోనిది
నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ యొద్ద జీవపు ఓట కలదు.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. చూడండి, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది వారికి నీవు త్రాగనిచ్చి ఉన్నావు. ఒక వ్యక్తి దప్పికగా ఉన్న వ్యక్తి ఆ దప్పిక తీర్చబడి ఆ వ్యక్తి తృప్తిపరచబడాలంటే ఏం చేయాలి?
అతని దాహం అనేది ఏం చేయాలి? తీర్చబడాలి. నేడు దేవుని మందిరములో ఒక జీవనది ప్రవహిస్తుంది. అర్థమవుతుందా? నేడు దేవుని మందిరంలో ఒక జీవపు ఊట ఉంది. దాన్ని మనం ఏం చేయాలి? త్రాగాలి. ప్రవహించే ఆ జీవనది, ప్రవహించే ఆ జీవపు ఊట స్వయంగా అది క్రీస్తే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము దేవుని సన్నిధికి వస్తూ దేవుని సంఘంలో ఉంటూ దేవుణ్ణి కలిగి జీవించకపోతే, దేవుణ్ణి మనలోనికి జీవముగా తీసుకొనకపోతే మన జీవితంలో అసంతృప్తి ఉంటుంది, సంతృప్తి ఉండదు. దేవుణ్ణి మనం జీవంగా ఆహ్వానించకపోతే, స్వీకరించకపోతే, లేక మనలోకి అంగీకరించకపోతే మన కుటుంబంలో సుఖము ఉండదు. కానీ భయంకరమైన కష్టాలు ఉంటాయి, భయంకరమైన శోధనలు, భయంకరమైన ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి, చూడండి, సంతృప్తి నందుచున్నారంట. చూడండి, దేవుని మందిరంలో మనకేముందంట? సంతృప్తి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సంఘంలో కానీ లేక దేవుని మందిరంలో కానీ దేవుడు మనల్ని సంతృప్తితో నింపేవాడుగా ఉన్నాడు, సమృద్ధితో నింపేవాడుగా ఉన్నాడు. మనల్ని దప్పిక తీర్చి మనకి ఆదరణ కలిగించి ఊరటనిచ్చి బలపరిచి నడిపించే జీవాన్ని దయచేసేవాడుగా దేవుడు మనకు నేడు ఉన్నాడు. అయితే సంఘం అనే దేవుని తోటలో మనం ఏం చేయాలంట? సంతృప్తి నొందాలంటే మనం ఏం చేయాలి? క్రీస్తుని మనలోనికి జీవముగా తీసుకోవాలి. దేవుణ్ణి మనను ఆహ్వానించాలి. మనము దేవుణ్ణి సమస్తముగా, నా జీవితం లేదు, నీవు మాత్రమే ఉన్నావు ప్రభు, దేవునికి అటువంటి చోట మనం ఇచ్చినప్పుడు మనలో ఒక జీవనది ప్రవాహం అనేది జరుగుతుంది. ఒక జీవనది, జీవజలపు ఓట అనేది మనలో దేవుడు ప్రవహింపచేసేవాడిగా ఉంటాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రియమైన బిడ్డలారా, నేడు మనం దేవుని సన్నిధిలో ఏదైనా తోట అనేది సుఖం అనే పేరు అర్థమనిచ్చే పేరుతో ఉంది. కానీ అయితే నేడు దేవుని సన్నిధిలో అనేకమైన కుటుంబాలు ఎందుకు సంతృప్తిగా లేవు, ఎందుకు సుఖముగా లేవు, ఎందుకు ఆనందంగా లేవు, ఎందుకు సరైన సంతృప్తి, సరైన ఆశీర్వాదాన్ని అనుభవించటం లేదంటే దానికి మరో విషయం చూద్దామండి. కీర్తన కీర్తన గ్రంథంలో చూద్దాం, తీసుకోండి. కీర్తన గ్రంథం పదహారో అధ్యాయంలో నుంచి పదకొండవ వచనము. కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు,
జీవ మార్గంలో నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు,
సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
బాగా ఆలోచించిన ప్రియమైన బిడ్డలారా, ఏదైనా పేరుకి అర్థం చెప్పండి మరొకసారి. సుఖము, సంతోషము, ఆనందము, ఆహ్లాదము అనే అర్థము హెబ్రీ భాషలో ఉంటుంది. అయితే సంఘము అనే ఏదెను తోటలో నువ్వు నాటబడ్డ నాటబడి ఉన్నావు. సంఘం అనే ఏదెను తోటలో మన కుటుంబాలు ఉన్నాయి. అయితే మనకి సుఖముందా, సంతోషముందా, ఆనందముందా, ఆశీర్వాదం ఉందా, సంతృప్తి ఉందా, సంపూర్ణమైన సమాధానం మనకుందా అంటే అవి ఎందుకు లేవంటే చూడండి అక్కడ ఏమని చెప్పొస్తుంది దేవుడు చూడండి, మరొకసారి చదువుదామండి. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేతవు, నీ సన్నిధిని
తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
సంపూర్ణ సంతోషం కలదు.
నీ
అయితే మనం ఏం చేయాలి? జీవ మార్గాన్ని వెంబడించాలి. దేవుణ్ణి జీవముగా మనలోనికి తీసుకోవాలి. దేవుణ్ణి మనము జీవముగా కలిగి ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఉన్న సంతృప్తి దేవుడు మనకిస్తాడు. దేవుడు సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని దేవుడు మన కుటుంబాల్లో ఆయన నింపుతూ వస్తాడు. తర్వాత చూడండి, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
దేవుని కుడి చేతుల నుంచి ఆ సుఖపూరితమైనటువంటి జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని, దీవెనకరమైన జీవితాన్ని, ఆశీర్వదించబడిన జీవితాన్ని, ఆత్మీయమైన విశ్వాసపు జీవితాన్ని, భక్తిలో ఒక శక్తివంతమైన జీవితాన్ని దేవుడు తన చేతిలో నుంచి బహుమానంగా మన కుటుంబాలకి, మనం చేసే మన వ్యాపారాలకి, మనం చేసే బిజినెస్లకి, అలాగనే మన ఆత్మీయ జీవితానికి ఎంతో దీవెనకరంగా దేవుడు మనకి అందించేవాడుగా ఉంటాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని మందిరంలో సంతృప్తి ఉంది, దేవుని సంఘంలో సంపూర్ణమైన సంతోషము దేవుడు మనకిస్తాడు. ఇవన్నీ మనకి ఎప్పుడు జరుగుతాయంటే మనము దేవుని సంఘంలో నిలబడి ఉన్నాము, కాదంటం లేదు. అయితే నిలబడి ఉన్న మనము దేవుణ్ణి మనలోనికి తీసుకున్నప్పుడు జరుగుతుంది. ఎవరిని చెప్పండి? దేవుణ్ణి మనలోనికి ఆహ్వానించుకున్నప్పుడు జరుగుతుంది. దేవుణ్ణి మనము జీవముగా కలిగి ఉన్నప్పుడు ఇటువంటి గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం దేవుడు మనకిచ్చి నడిపించేవాడిగా ఉన్నాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట కూడా చూద్దాం, తీసుకోండి. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చూద్దాం. మొదటి తిమోతి రాసిన పత్రిక,
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు
మానిత్యను కలిగి మానత్యు కలిగి కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
మానిత్యం కలిగి నెమ్మదిగాను నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని
కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను.
హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉందంట. దేవునికి స్తోత్రం. మన నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మనం ఏం చేయాలంట? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అనేకమైనటువంటి అధికారుల కొరకు, సకల మానవ ప్రజల కొరకు మనము ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి నెమ్మదినిచ్చేవాడుగా ఉన్నాడు, సుఖముని అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే అలా ప్రార్థన చేయటము అది ఎవరి దృష్టికి అనుకూలమంట? దేవుని దృష్టికి అనుకూలమైంది. అలా ప్రార్థించడము దేవునికి ఇష్టమై ఉంది, దేవునికి ఎంతో అంగీకారమైంది. అయితే నేడు మన కుటుంబాల్లో ఆ సుఖము, ఆ దీవెన, సమాధానాన్ని ఎందుకు అనుభవించటం లేదంటే మనము అనేకుల కొరకు ప్రార్థన చేసేవారుగా లేము కాబట్టి. మనము మన కోసమే చేసుకుంటే ప్రయోజనం కాదు. నీవు నీ పక్కన కుటుంబం కోసము, నీవున్న గ్రామం కోసము, నీవు వెళ్ళే స్థానిక సంఘం కోసము, నీ చుట్టుపక్కల ప్రాంతంలో నశించిపోతున్న అనేకమైన ఆత్మల కోసము ప్రార్థించే వ్యక్తులుగా, అధికారుల కోసము, రాజుల కోసం ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి నెమ్మది కలగ చేస్తాడని, దేవుడు మనకి సుఖాన్ని ఇస్తాడని, దేవుడు మన కుటుంబంలో ఆనందాన్ని, సంతృప్తిని, సంపూర్ణమైన సంతోషాన్ని కలగ చేస్తాడని చెప్పి దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అయితే ప్రియమైన బిడ్డలారా, మనము గమనించాలి. ఒకటి, మనము దేవుని జీవ మార్గం వెంబడించకపోవటం వలన, దేవుణ్ణి లోపలికి జీవంగా తీసుకోకపోవటం వలన, అలాగనే మనము మనుషులందరికీ ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండకపోవటం వలన మనము అనేకమైన ఆశీర్వాదాల్ని, అనేకమైన దేవుని సకల ఐశ్వర్యాల్ని, అనేకమైన మన జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని, సమాధానాన్ని మన జీవితంలో, మనం చేసే వ్యాపారాల్లో, మనం చేసే చెరువుల్లో, అలా మనం చేస్తున్న పనుల్లో, మన పిల్లల జీవితాల్లో ఎందుకు చూడలేకపోతున్నామంటే మనము దేవుణ్ణి కలిగి జీవించకపోవటం వలని. మనము ఏదెను తోటలోనే ఉన్నాము. దేవుని తేజస్సు, దేవుని మహిమ, దేవుని ప్రకాశవంతమైన ప్రభావం ఉండే స్థలంలోనే ఉన్నాము. ఇంకా చెప్పాలంటే ఆ స్థలంలో సంపూర్ణమైన సంతోషం ఉంది, ఆ స్థలంలో సంపూర్ణమైన సంతృప్తి ఉంది, ఆ స్థలంలో నెమ్మది, సుఖము, సమాధానం ఉంది. అయితే మనం వాటిని అనుభవించటం లేదు. ఎందుకంటే చెప్పండి, దేవుని జీవ మార్గాన్ని వెంబడించకపోవటం వలనే, దేవుని జీవంగా మనలోకి తీసుకోకపోవటం వలనే, మనము ప్రార్థించే వ్యక్తులుగా అసలు ఉండకపోవటం వలనే ఇన్ని సమస్యలు మన జీవితంలో వెల్లువెత్తుకుని వస్తూ ఉన్నాయి. అయితే ప్రియమైన బిడ్డలు బాగా గమనించండి. అయితే మనం ఏం చేయాలి ఇప్పుడు? బాగా ఆలోచించండి. దేవుని సంఘము అంటే బాగా ఆలోచించండి, అది పిల్లలు చదువుకునే పాఠశాల కాదు అది. అర్థమవుతుందా? ఏదెను తోట దేవుడు ఆదాముకి ఎలా ఇచ్చాడంటే, బాగా ఆలోచించండి, అది ఒక ఫ్యాక్టరీ లా ఫ్యాక్టరీ లాగా ఇవ్వల, అది ఒక కాలేజీలాగా కళాశాలలాగా దేవుడు ఏదెను తోటలు నిర్మించలేదు. ఇంకా చెప్పాలంటే అనేక మంది ప్రజలు ఆటల పోటీలు ఆడేటువంటి, అది క్రికెట్ మ్యాచ్ అయినా లేక ఫుట్బాల్ మ్యాచ్ అయినా, ఒక గ్రౌండ్ లాగా మ్యాచ్ ఆడే ఒక గ్రౌండ్ లాగా దేవుడు ఏదెను తోటను చేయలే. ఒక అద్భుతమైన ఒక తోటలో దేవుడు ఆదాముని పెట్టడం జరిగింది. దేవుడు ఆదాముని కాలేజీలో పెట్టలేదు. అర్థమవుతుందా? దేవుడు ఆదాముని పనిచేసి పని చేయడానికి ఒక ఫ్యాక్టరీలో ఉంచలేదు. దేవుడు ఆదాముని ఒక ఆటలు నేర్చుకోవడానికి ఒక గ్రౌండ్లో పెట్టలేదు. కానీ ఎక్కడ పెట్టాడైనా, ఎక్కడ ఉంచాడైనా? ఏదెను తోటలో ఉంచాడు. బాగా ఆలోచించండి, అసలు ఏదెను తోటలో ఎందుకు ఉంచాడంటే, ఏదెను తోటలో ఏముంది? ఒక జీవ వృక్షం ఉంది. ఏదెను తోటలో ఏముంది? నిత్యము ప్రవహించే ఒక జీవపు ఓట ఉంది. ఏదెను తోటలో ఏముంది? విస్తారంగా ప్రవహించే ఒక జీవజలపు నది ప్రవాహం ఉంది. అయితే ప్రియమైన బిడ్డలారా, ఆ నది ప్రవాహము ఆ తోటని పచ్చదనంగా మారుస్తుంది. అర్థమవుతుందా? ఆ నది ప్రవాహము జీవాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ నది ప్రవాహము జీవాన్ని ఉత్పత్తి చేయటం మాత్రమే కాదు, కానీ అనేకమైన సకల జీవరాశులకి కావచ్చు, అలాగే అనేకమైన సకల వృక్షాలకు కావచ్చు, సమృద్ధిని జీవాన్ని అందించి ఒక పచ్చదనంగా అద్భుతమైనటువంటి మహిమకరమైన దృశ్యంగా మార్చివేసే ఒక పుష్కలవంతమైన అందమైన ప్రదేశంగా మార్చే జీవాన్ని ఉత్పత్తి చేసే ఒక ప్రవహించే నదిగా దేవుడు ఏదెను తోటను చేస్తాడు. బాగా ఆలోచించిన ప్రేమ బిడ్డలారా, మీరు చెరువులోకి వెళ్ళటం మంచిదా, ఒక తోటలోకి వెళ్ళటం మంచిదా? మీకు ఏది బాగా అనిపిస్తుంది? చెరువు వైపు చూస్తే మీకు ఏం బాగుంటుంది చెప్పండి? ఏముంటుంది చెరువు వైపు? మనకేం కనిపిస్తుంది? నీళ్ళు కనిపిస్తాయి, చేపలు ఉండొచ్చు, కొన్ని కొన్ని కనిపించు, కానీ మనల్ని సంతోషపరచు. అలాగనే ఒక అద్భుతమైన తోటలో కొన్ని పుష్పాలు కావచ్చు, రకరకాల చెట్లు కావచ్చు, రకరకాల మొక్కలు కావచ్చు, ఆకర్షణీయమైన మహిమతో రంగులు రంగుల వలయాలుగా అవి అద్భుతమైన దృశ్యంగా ఉన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది చెప్పండి? ఎంతో సంతోషంగా ఆనందకరంగా ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ప్రేమ బిడ్డలారా, నేడు దేవుని సంఘము కూడా అద్భుతమైన విధముగా దేవుని సంఘంలో కూడా ప్రతి కుటుంబము దేవునికరమైన రీతిగా ఉండాలనేది దేవునికి ఉద్దేశము, దేవుని యొక్క చిత్తమై ఉంది. కాబట్టి దేవుని సంఘము అనే తోటలో మనమంతా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాము. ఎలా ఉన్నాం చెప్పండి?
మనము చిన్న చిన్న వృక్షాలుగా ఉన్నాము. అయితే మనం ఒక తోటగా నాటబడి ఉన్నాం. నాటబడిన వారుగా ఉన్నప్పుడు, స్థిరపరచబడిన వారుగా ఉన్నప్పుడు, ఆ సంఘంలో మనము స్థిరపరిచినప్పుడు దేవుడు నన్ను తీసుకొచ్చి ఈ ప్రాంతం నిలబెట్టాడు నువ్వు గ్రహించినప్పుడు దేవుడు నిన్ను ఆ మందిర ఆవరణంలో వర్ధలింప చేసేవాడిగా ఉంటాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. బాగా ఆలోచించండి ప్రేమదడి బిడ్డలు. నాటబడినప్పుడు ఆ తోట ఫలించాలన్నా, ఆ తోట చక్కగా ఎదగాలన్నా, ఆ తోట పుష్పించాలన్నా, చక్కటి ఫలాలు కాసి ఒక సుందరమైన రీతిగా మార్చబడాలన్నా ఏం కావాలి ఆ తోట మొత్తానికి చెప్పండి? ఏం కావాలి? నీటి ప్రవాహము చాలా అవసరం. కాబట్టి మనము దేవుని వాక్యంలో నుంచి మీకు ఒక మాటని తెలియపరుస్తాను, తీసుకోండి. దేవుని వాక్యం చూద్దాం. కీర్తన గ్రంథంలో నుంచి నేను తొందరగా చెప్పి ముగిస్తాను ప్రియమైన బిడ్డలారా. కీర్తన గ్రంథం తీసుకోండి, యాభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనము. కీర్తన గ్రంథం, నేనైతే దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను
పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము
ఉన్నాను నిత్యము దేవుని కృపయందు
దేవుని కృపయందు.
నమ్మిక ఉంచుచున్నాను.